ఇక నెక్స్ట్ ప్రోమోలో ఇంట్లో అక్షయ కనిపించకపోవడంతో అవని అమ్మ అక్షయ అమ్మ అక్షయ అని వెతుకుంటూ పిలుస్తూ వస్తూ ఉంటుంది. అంతలో పెద్దరాజు వాళ్ళు బయటకు రావడం, అన్నయ్య చింటూ మీకు అక్షయ ఏమైనా కనిపించిందా అని అడుగుతూ ఉంటుంది. కనిపించలేదు అని ఇద్దరు చెప్తూ ఉండగా అంతలో శ్రీకర్ వచ్చి గార్డెన్ లో కూడా లేదు అవని అని చెప్పగానే అవని టెన్షన్ పడుతూ ఉంటుంది. అంతలో వేదవతి ప్రసాదరావు వచ్చి ఏమైందమ్మా అని ప్రసాదరావు అడగటంతో అక్షయ కనిపించట్లేదు మావయ్య అని చెప్పడంతో ప్రసాదరావు షాక్ అవుతూ ఉంటాడు. మరోవైపు వికాస్ రోడ్డు మీద నిలబడి చేతిలో ముక్కు పుడక పట్టుకొని సేటుకి సేటు ముక్కు పుడక నా చేతికి అందింది అని ఫోన్ లో చెప్తూ ఉండగా చాట్ నుంచి అక్షయ ఆ మాట విని షాక్ అయిపోతూ చూస్తూ ఉండగా నేను నీ దగ్గరికే బయలుదేరాను, ఎక్కడికి రమ్మంటావో చెప్తే అక్కడికి వచ్చేస్తాను, ఇంతకీ మనం అనుకున్న ప్రకారం డబ్బు రెడీనా? ఓకే సేట్జీ వెంటనే బయలుదేరుతాను, మీరు కూడా తొందరగా అక్కడికి వచ్చేయండి అని చెప్పేసి ఫోన్ పెట్టేసి ఇక వికాస్ కారు ఎక్కుతూ ఉండగా ముక్కు పుడక ఇతని దగ్గరికి ఎలా చేరింది అని అక్షయ అనుకునే లోపే వికాస్ కారులో అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో అక్షయ అతని కారుని వెంబడిస్తూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరి అక్షయ వికాస్ ని పట్టుకోగలుగుతుందా, ముక్కు పుడకని సంపాదిస్తుందా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.